Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మన ప్రకాష్ అన్న గారు శిక్షకులు వచ్చారు, సంగస్వామి గారు, మిగతా వేదిక మీద పెద్దలందరికీ మరి నా కోసం మనస్ఫూర్తిగా ప్రేమతో వివిధ గ్రామాల నుంచి సిరిసిల్ల, ముస్తాబాద్, వేములవాడ, ఇంకా చుట్టుపక్కల పల్లెల నుంచి మిగతా అందరూ వచ్చిన అందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు ఇక్కడ వేములవాడ అంటే ఎంతో ప్రేమ. వేములవాడ సిరిసిల్ల ఉద్యోగం చేయాలని చెప్పి బాగా స్టార్టింగ్ ఇంతకుముందు నేను ఫస్ట్ కానిస్టేబుల్ నుంచి కేశవపట్నం ఫస్ట్, మంథని అండ్ వీణవంక ప్రమోషన్ వచ్చింది. అక్కడ ప్రమోషన్ నైన్టీ టూలో రాగానే జగిత్యాల వెళ్ళిపోయినా. జగిత్యాల ఒక వన్ ఇయర్ చేసినాక నాకు ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నాన్నతో ఇక్కడ వేములవాడకి వచ్చి కోనేట్లో స్నానం చేసినాం. అది అది నాకు జ్ఞాపకం. అది మళ్ళీ ఇక్కడ వేములవాడ పోస్టింగ్ అయ్యేదాకా కూడా నాకు వేములవాడ గురించి కానీ ఇది గురించి కానీ ఏం తెలియదు. ఇక ఇక్కడ మనము ఇక్కడ ప్రజలు కానీ ఇదంతా నాకు బాగా మమేకం అయిపోయిండ్రు. అందరూ చాలా సాన్నిహిత్యం పెరిగిపోయింది. ఈ మూడు నాలుగు సంవత్సరాలు చేసిన అప్పుడు head constable four years complete చేసిన. ఇక్కడ నుంచి మళ్ళీ నాకు నెక్స్ట్ సిరిసిల్లకి అయింది హెడ్ కాన్ యాజ్ హెడ్ కానిస్టేబుల్గా. అక్కడ కూడా చేసిన అక్కడ ఇంకా నాకు ప్రేమ ఆప్యాయతలు బాగా పెరిగిపోయినాయి. చాలామంది ప్రకాశ్ అన్న ఇట్లా అందరూ తెలుసు ఎట్లా ఉంటారు అంటే ప్రతి ఒక్కరికి ఏ సమస్యనైనా కొంచెం నేను డీప్గా స్పందిస్తాను. ఇంకోటి మనకు నాకు నాకు లేనిది వాళ్ళు వాళ్ళు నాది పక్క పోలీసులు పోలీసులు కానీ ఇంకో పోలీసు చెప్పి అని చెప్పి చెప్పినా కానీ నేను స్పందిస్తాను. అట్లనే ఇక్కడ ఈ ప్రజలకు ఎట్లా అవుతుందంటే అక్కడ చేసి ఇక్కడ చేసే వరకు మళ్ళీ అక్కడ నుంచి నాకు ఏఎస్ఐ ప్రమోషన్ వచ్చింది. ఎక్కడ సిరిసిల్లలో రాగానే నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ ఏఎస్ఐగా పోస్ట్ వేములవాడలో. నాకు నేను ఇక్కడ ఫైర్ చేసుకుంది లేదు, మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి పోయి నేను అడిగింది లేదు. కానీ ఆటోమేటిక్గా ఇక్కడ ఎత్తబడి ఇప్పుడు ఇక్కడ ఎస్ఐలు కానీ సిఐలు కానీ నన్ను అక్కడ ప్రమోషన్ చేసిన సార్ మాకు మార్పు కావాలన్న వరకు వాళ్ళు ఆటోమేటిక్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఒక పోస్టింగ్ కావాలన్నా ఏది కావాలన్నా కానీ ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తారు.
చూడండి ఇగో. అన్న అన్న ఒక్క నిమిషం ఆగండి సార్, ఇక్కడ చూడండి. ఓకే డన్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.